Hi friends, welcome back to my channel. 10 నిమిషాల్లో కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం ఈజీగా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో ఏం చేయాలో తెలియనప్పుడు కుక్కర్లో ఈ కొబ్బరి అన్నం చేసుకోవచ్చు. ఫస్ట్ అరగంట ముందు బియ్యం నానబెట్టుకోవాలి. అండ్ కొబ్బరికాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో నెయ్యి వేసి జీలకర్ర, 3 బిర్యానీ ఆకులు, లవంగాలు, మిరియాలు, 5 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, జీడిపప్పు వేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి. తర్వాత బంగాళదుంపలు, క్యారెట్ వేసుకుని వేయించుకోవాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ గ్లాసున్నర బియ్యం నానబెట్టుకున్నాను.
From geometry,
తర్వాత నానబెట్టుకుని బియ్యం వేసుకుని కలుపుకోవాలి.
Is there is some line
తర్వాత కొబ్బరి పాలు వేసుకోవాలి. నేను 3 గ్లాసులు కొబ్బరి పాలు వేసాను.
you can
రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి.
this
ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్ వచ్చిన దాకా ఉడకబెట్టుకోవాలి. చాలా సింపుల్గా తక్కువ మసాలాతో ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే like, share, subscribe my channel.